హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు Scallop design ఏ విధంగా stitching చేయాలనేది ఈ video లో క్లియర్గా చూపిస్తున్నాను, చూడండి. Scallop design అంటే కట్ వర్క్ అండి. మనము ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ తీసుకోవాలి. ఒక 4 ఇంచెస్ ఉన్న పేపర్ క్యాన్వాస్ని తీసుకొని ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని దాని మీద ఒక చిన్న చక్రం లాంటిదన్నా మూత లాంటిదన్నా తీసుకొని ఈ విధంగా రౌండ్గా డ్రా చేసుకోవాలి. రౌండ్గా డ్రా చేసుకున్న తర్వాత దానిపైన ఒక గీత మనం డ్రా చేసుకొని అది కరెక్ట్గా మనం సమానంగా పెట్టుకొని ఈ రౌండు ఈ చక్రాన్ని పెట్టుకొని మనం స్కాలప్స్లు కరెక్ట్గా వచ్చేటట్లు డ్రా అనేది చేసుకోవాలి. ఈ క్యాన్వాస్ మనకు కరెక్ట్గా ఉంటేనే మనకు హ్యాండ్కి కట్ వర్క్ అనేది నీట్గా వస్తుందండి. ఇది కానీ మనం కరెక్ట్గా డ్రా చేసుకోకపోతే మనకు ఈ డిజైను కరెక్ట్గా రాదు. అందువల్ల కరెక్ట్గా నిదానంగా మనం ఇది నీట్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న దాన్ని మనం cutting అనేది చేసుకోవాలండి. ఇది మొత్తం cutting చేసుకోవాలి. చిన్నంగా అన్నీ ఒకేలాగా ఉండేటట్లు cutting అనేది చేసుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా కట్ చేశాను కదా. కట్ చేస్తున్న దాన్ని మనం తీసుకొని ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, హ్యాండ్స్కి అటాచ్ చేసి stitching చేయడానికి లైనింగ్ క్లాత్ కట్ చేసాం కదా, దానిపైన పెట్టి మనం ఈ విధంగా నీట్గా ఈ విధంగా పెట్టి ఐరన్ అనేది చేసుకోవాలండి. చూడండి, నేను ఏ విధంగా ఐరన్ చేస్తున్నానో అదే విధంగా చిన్నంగా మీరు కూడా ఐరన్ చేసుకోవాలి. హీట్ అనేది మరీ ఎక్కువ పెట్టకూడదు. ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిషన్ దగ్గరకు వద్దామండి. ఇది ఏ విధంగా stitching చేయాలనేది కూడా మీకు నీట్గా చూపిస్తున్నాను, చూడండి. ఇది మెయిన్ క్లాత్ తీసుకొని దాని మీద ఈ లైనింగ్ క్లాత్ పెట్టి ఈ క్యాన్వాస్ మనం ఐరన్ చేసాం కదా లైనింగ్కి, ఆ క్లాత్ పెట్టి కదలకుండా ఉండడానికి మనం ఈ గుండు పిన్నులతో సెక్యూర్ అనేది చేసుకోవాలండి. ఈ గుండు పిన్నులతో ఈ విధంగా సెక్యూర్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్గా మనం cutting చేసాం కదా, దాని పక్కనే మనం స్టిచ్ పడేటట్టు స్టిచ్ అయితే చేసుకోవాలి. ఈ క్యాన్వాస్ మీద, ఈ పేపర్ క్యాన్వాస్ మీద మటుకు స్టిచ్ పడకుండా దాని పక్కనే పడాలండి స్టిచ్. ఈ విధంగా కుట్టాలి. ఈ విధంగా కుడితే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. బొటిక్లో కూడా ఇదే ఫార్ములా యూస్ చేస్తారు. ఈ విధంగా కుడితే మీకు కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇదే విధంగా మనం నెక్కు కానీ హ్యాండ్స్కి కానీ డ్రెస్ బాటానికి కానీ ఎక్కడైనా మనం కుట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఇది.
అయితే కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి, అప్పుడే మనకు నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. కొంచెం కొంచెం మనం ఈ పాదాన్ని జరుపుకుంటూ చిన్నంగా stitching అనేది చేయాలి. ఈ విధంగా మొత్తం stitching చేసిన తర్వాత చూడండి, మొత్తం నేను ఈ కట్ వర్క్ మొత్తం stitching అయితే చేసేసాను. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనం చిన్నంగా ఆ స్టిచ్ కట్ అవ్వకుండా దాని పక్క నుంచే cutting అనేది చేసుకోవాలి. స్టిచ్ కట్ అయితే మొత్తం ఖరాబ్ అవుతుందండి. అట్ట కాకుండా దానికి స్టిచ్కి కొంచెం పక్కన cutting అనేది చేసుకుంటూ రావాలి. తర్వాత మనం ఒక కటర్ తీసుకొని ఆ కటర్తో ఈ మధ్యలో ఇక్కడ ఉంది కదా, మనం ఇక్కడ కొంచెం కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఈ కొనల దగ్గర చిన్నగా కట్స్ అనేవి ఇచ్చామనుకోండి, ఈ కట్ వర్క్ మనకు సరిగ్గా నీట్గా టర్న్ అవుతుంది. ఈ విధంగా అన్నిటినీ మనం చిన్నగా టర్న్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా తిరగదిప్పిన తర్వాత నీట్గా మనం మొత్తం సర్దుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా మనం సర్దుకోవాలి. నీట్గా మొత్తం సర్దిన తర్వాత ఒకసారి మనం ఐరన్ అనేది చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే ఇంకా మనకి పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఐరన్ చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. తర్వాత మనం ఐరన్ చేసిన తర్వాత ఈ లైనింగ్ మొత్తం అటాచ్ చేసి ఒక stitching అనేది వేసుకోవాలి. మీకు బోర్ కొట్టకూడదని video అయితే నేను స్లో అయితే పెట్టలేదండి, కొంచెం స్పీడ్గానే ఉంది video. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇంకొక కలర్ అండి. శారీకి బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఈ కలర్ నేను క్లాత్ అయితే తీసుకున్నాను. ఒక 4 ఇంచుల క్లాత్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఐరన్ చేసుకున్నాను.
ఆ క్లాత్ మీద ఈ కట్ వర్క్ కుట్టుకున్న ఈ హ్యాండ్ని పెట్టి మనం కదలకుండా ఈ గుండు పిన్నిలతో ముందు మనం సెక్యూర్ చేసుకోవాలి. ఈ గుండు పిన్నులు అనేది మనకు చాలా అవసరం అండి టైలరింగ్ చేసే వాళ్ళకి. ఇవి తప్పకుండా మనం కొనుక్కోవాలి, షాప్లో మనకు దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఉంటే మనకు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా బాగా నీట్గా మనకు ఫిట్ అవుతుంది. ఈ విధంగా నేను video లో చూపిస్తున్నాను కదా, అదే విధంగా రౌండ్గా ఆ కట్ వర్క్ మీద ఈ stitching అనేది చేసుకుంటూ రావాలి. చిన్నంగా, కొంచెం నిదానంగా చిన్నంగా stitching చేయాలి, అప్పుడే మనకు నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ video మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమందికి నచ్చిందో మీరు తప్పకుండా నాకు కామెంట్ చేసి మీరు ఎంతమంది ట్రై చేశారనేది కూడా నాకు చెప్పండి. video కైతే లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోబాకండి. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తాం కదండి, నేనే కాదు ప్రతి ఒక్క యూట్యూబరు ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తారు. మీరు చూసినందుకు, చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం న్యాయమే కదా. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా stitching అనేది చేసుకోవాలి. ఈ విధంగా stitching చేసుకున్న తర్వాత ఈ గుండు పిన్నిలు అనేది తీసేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా cutting అనేది చేసుకోవాలి. చూడండి నీట్గా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చేసిందో Scallop. తర్వాత నేను సేమ్ కలర్ లేస్ అనేది తీసుకున్నాను. పైన పెట్టకుండా గోల్డ్ వచ్చింది కాబట్టి నేను కింద నుంచి పెట్టి stitching అయితే వేస్తున్నాను. క్లాత్ కింద పెట్టాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి హ్యాండ్. ఈ విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా అయితే మా హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి హ్యాండ్ అయితే నీట్గా stitching అయితే అయిపోయింది. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ video లో మళ్ళీ కలుద్దాం. Thank you very much friends.